హాయ్ హలో అండి, నమస్తే. ఎలాగున్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు వచ్చేసి వీడియో అండి, చాలా దూరము గుడికైతే వెళ్ళాను, తులసి మాత కాడికి. అది ఒరిస్సాలో ఉన్నది. ఇక్కడైతే చూడండి, మేము బస్ దిగిన తర్వాత ఇది అమ్మవారికి దీపం అనమాట. 20 రూపాయలు, ఎక్కువ రేట్ ఏం కాదు, 20 రూపాయలని నెయ్యితో దీపం తయారు చేస్తారు. ఇక్కడ మొత్తం బుట్టలోని సామాన్లు అమ్మవారికి ఏమేమి కావాలో అవన్నీ అయితే ఇస్తారు. అమ్మవారికి ముఖ్యంగా పెట్టవలసింది ఏంటంటే ఈ దీపము, నెయ్యి కజ్జం అనమాట. నెయ్యి కజ్జము ముచ్చుకవర్లో ఉన్నది, ఆ నెయ్యి కజ్జము. నెక్స్ట్ వచ్చేసి పువ్వులు, పళ్ళు, కాయలు అన్నీ ఉంటాయి. అయితే నేను ఇంటికాడ నుంచి అన్ని తెచ్చుకున్నాను, కాయలు పళ్ళు అని తెచ్చుకున్నాను. అయితే ఈ దీపము నెయ్యి కజ్జము ఒకటే తీసుకున్నాను, మాల కూడా తీసుకున్నాను. 50 రూపాయలేని, తక్కువ రేట్లు ఉన్నవి, అంత ఎక్కువేం కాదు. చిన్న దీపం అయితే 10 రూపాయలు, పెద్ద దీపం అయితే 20 రూపాయలు. అయితే 2 దీపాలు తీసుకున్నాను, ఎందుకంటే అమ్మ ఉంది, అమ్మ కోసం నా కోసం అయితే 2 దీపాలు తీసుకున్నాను. అమ్మ, అన్నయ్య, వదిని, మా మేనల్లుడు అందరం అయితే వెళ్ళాము. ఇక్కడైతే పువ్వులు కొనేసినాము, పళ్ళు కొనేసాము. చూడండి, స్వీట్ అయితే రోడ్ల మీద పెట్టుకుని అమ్మేస్తున్నారు, కానీ అక్కడ దువ్వులు దువ్వులు మొత్తం ఉన్నది ఆ స్వీట్ మీద పడుతుంది. చాలామంది కొనుక్కొని వెళ్ళిపోతారు, కొంచెం చూసుకొని కొనుక్కోండి. అది ముచ్చుకవర్ కొని ఏదైనా క్లాత్ డక్కా ఉంటే కొనండి, లేకపోతే దువ్వులు కదా ఎక్కువ, అందుకోసమని నాకు అనిపించింది మీకు చెప్తున్నాను. చూడండి, ఇక్కడైతే మర్రి చెట్టు ఉన్నది. ఆ చెట్టుకైతే మనం ఏదైనా కోరుకున్నాం అనుకో, ముడుపు అయితే కట్టవచ్చు. ఇక్కడ ఒకటి నేను ముడుపు అయితే 20-30 రూపాయలు అంట. ఆ 30 రూపాయలు ముడుపు అయితే తీసుకొని దాంట్లో నిమ్మకాయలు ఏమేమి ఉంటాయో తెలియదు, రెడ్ గుడ్డుతో ఇస్తారు. అది తెచ్చి ఆ చెట్టుకి మనం ఏది కోరుకుంటే అది చెట్టుకి అయితే కట్టుకోవాలి. రోడ్డు మీద ఉంటుందండి అమ్మవారు అయితే. చూడండి ఎంతమంది లైన్ కట్టున్నారు. అక్కడ మనం మొక్కుకుంది కోడి చీర ఏదైనా మొక్కుకుంటే అక్కడ కొయ్యొచ్చు. మనం మొక్కుకుంటే మొక్కుకుంటే మన కోరిక తీరిందనుకో, కోడి చీర అయితే అక్కడ కోస్తారంట చాలామంది. అమ్మ కూడా ఈరోజు అయితే కోడి చీర పెట్టుకొని వచ్చింది. అన్నయ్యలు, అమ్మ అందరూ. ఇక్కడైతే కోడి కోస్తాడు, 20 రూపాయలు తీసుకుంటాడు. ఆ అబ్బాయి ఆపోజిట్లోనే ఉన్నాడు. అయితే చాలా ప్రశాంతంగా అయితే ఉన్నది గుడి అయితే, ఎక్కువ రేసు లేకుండా ప్రశాంతంగా అయితే ఉన్నది. మనం మెయిన్ రోడ్ మీద ఉన్నదండి. ఎవరైనా వెళ్తే చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది, ప్రశాంతంగా ఉంటుంది గుడి అయితే. చూడండి అమ్మవారి రూపం చూడండి ఎంత బాగుంది కదా తల్లి అయితే, చాలా బాగుంది. మనసులో మనం ఏదైనా కోరుకుంటే వెంటనే తీరుస్తుందని నమ్మకం అంటే ఉన్నది. అందుకోసమే ప్రజలైతే చాలా మంది వస్తారు. కార్తీకలో ఇప్పుడైతే ఖాళీ లేదు గుడి అయితే, చాలా మంది వచ్చారు. అయితే అక్కడ బస్సులు కానీ ఆటోలు కానీ ఏదైనా జర్నీ చేసేటప్పుడు అమ్మవారికి వచ్చి దండం పెట్టుకొని వెళ్తారనమాట. ఇక్కడ పక్కన ఉంటుంది అమ్మవారు, ఈ అమ్మవారు. చూడండి వాతావరణం ఇక్కడ చూడండి చాలా బాగుంది. ఇక్కడ మొత్తం ఇలా ఉంటుంది. ఒక ఫ్రెండ్ మీకు